Hello and welcome to my channel Parent Teaching. ఇవాళ నేను మీ ముందుకి మళ్ళీ ఇంకొక మంచి టాపిక్ తీసుకొని వచ్చాను. ఇవాళ మన టాపిక్ నిద్ర, sleep. ఇది చాలా ఇంపార్టెంట్, కానీ చాలామంది దీన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటారు. సో అసలు నిద్ర ఎంతసేపు పోవాలి, నిద్ర ఎందుకు పోవాలి, మనం నిద్రపోయినప్పుడు ఏమైద్ది, ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. మామూలుగా అంటారు మన రోజులోని మూడో వంతు మనం నిద్రపోవాలి అని. మనకు రోజులో 24 గంటలు ఉన్నాయి, దాంట్లో మూడో వంతు వచ్చేసి 8 గంటలు. సో తప్పకుండా 8 గంటలు నిద్రపోవాల్సిందే. పిల్లలైతే 9 గంటలు నిద్రపోయినా పర్వాలేదు. ఈ నిద్రపోయినప్పుడు ఏమైందంటే, ఈ నిద్ర అనేది రిపేర్ అండ్ రెజ్యువనేటింగ్ ప్రాసెస్ అంటారు. అంటే అది మరమ్మతు చేస్తుంది, మళ్ళీ చైతన్యాన్ని ఇస్తుంది. మనము అలసిపోతాం రోజంతా పనిచేసి. ఈ అలసిపోయినప్పుడు మన నిద్రలో ఉన్నప్పుడు మనం మన బాడీని ఆటోమేటిక్గా, ఈ నిద్రలో మన బాడీ ఆటోమేటిక్గా అది రిపేర్ అయిపోతుంది. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఈ రిపేర్ అనే ప్రాసెస్ 11 గంటల రాత్రి నుండి 9 గంటలు మార్నింగ్ ఉదయం వరకు ఇది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో మాత్రము తప్పకుండా నిద్ర పోవాల్సిందే పోవాల్సిందే. ఇక్కడ మాత్రం ఒకవేళ మేలుకతో ఉంటే అది చాలా డిజాస్టర్ అయిపోతుంది. అది దాంతో మళ్ళీ వ్యాధులు కూడా రావచ్చు, ఏమైనా వ్యాధులు రావచ్చు. ఇప్పుడు మనం బాడీ గురించి చూసాం. మనం స్టూడెంట్స్, చదువులు వాటి గురించి మాట్లాడదాం కాబట్టి మనం ఇప్పుడు brain గురించి డిస్కస్ చేద్దాం. ఈ బ్రెయిన్కి మన స్లీప్కి అంటే నిద్రకి ఉన్న సంబంధం ఏంటో చూద్దాం. మన brain అనేది మన టోటల్ బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఎనర్జీ ఏదైతే ఉందో దాంట్లో 20% మన బ్రెయినే తీసుకుంటుంది. అంటే మనము భోజనం చేసి అవన్నీ చేస్తుంటే దాంట్లో వచ్చే ఎనర్జీ అంతా, దాంట్లో నుండి వచ్చే ఎనర్జీ అంతలో 20% మన బ్రెయినే ఉపయోగిస్తుంది. అంత పవర్ఫుల్ brain మనది. ఆ brain ఉపయోగించుకున్నప్పుడు ఏమవుద్దంటే, ఆ brain పనిచేసినంత వరకు దాంట్లో కూడా వ్యర్థాలు అనేటివి ఉత్పన్నమవుతుంటాయి. వాటినే టాక్సిన్స్ అంటారు. అవి ఉత్పన్నం అయితే వాటిని క్లీన్ చేయడానికి కూడా బ్రెయిన్లో ఒక ఆటోమేటిక్ ప్రాసెస్ ఉంది. దానికోసం ఒక ఫ్లూయిడ్ వస్తుంది, అంటే ఒక రకమైన రసాయనం క్రియేట్ అవుతుంది మన మెదడులో. దాన్ని ఏమంటారంటే సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్, అంటే CSF. ఇది ఉంటుంది. ఇది కూడా ఎప్పుడు అంటే రాత్రి ఇది కూడా దాని పని స్టార్ట్ చేస్తుంది అనమాట. ఒకవేళ మనం రాత్రి కనుక నిద్రపోకపోతే మన బ్రెయిన్లో ఉత్పన్నమయ్యే ఈ యొక్క వ్యర్థాలన్నీ ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా పేరుకుపోయి ఉంటాయి. ఇంకా మనం పడుకోలేదంటే అప్పుడు ఏమైందంటే మన brain ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటే ఎంత ఆలోచిస్తే మనకు అంత వ్యర్థాలు అక్కడ జనరేట్ అవుతూ ఉంటాయి. అక్కడ జామ్ అయిపోతుంది అనమాట. జామ్ అయిపోతే అది క్లీన్ కాదు, ఇంకా ఎక్కువ జామ్ అయిపోతుంది. దానివల్ల మనకు ఆ జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, ప్లస్ మనము ఎనర్జీ కూడా మనది ఉండదు. కాబట్టి ఈ సిఎస్ఎఫ్ అనేది రాత్రి ఒక క్లీనింగ్ మెకానిజం చేయడానికి దానికి కావాల్సింది ఏంటంటే మంచి నిద్ర. ఎప్పుడైతే నిద్రపోతామో అప్పుడు మన బ్రెయిన్లో రోజంతా ఉన్న వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్గా చేసి పడేస్తుంది అనమాట. క్లీన్గా చేసిన తర్వాత అప్పుడు మన brain చాలా ఫ్రెష్ అయ్యి మనం మళ్ళీ మంచిగా ఆలోచిస్తాం. మళ్ళీ మన ఆలోచన శక్తి పెరుగుతుంది, మళ్ళీ మన మెమరీ కూడా పెరుగుతుంది. అందువల్ల దీంతో ఇంకొకటి ఏంటంటే చాలామంది చూస్తాం మనం ఎగ్జామ్ ఉన్న రోజుల్లో ఆ రోజు ఆ ముందు రాత్రంతా వాళ్ళు చదువుతూనే ఉంటారు, వాళ్ళు పడుకోరు. అట్లాంటిది చాలా తప్పు, చాలా తప్పు అంటే తప్పు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం ఈ ప్రాసెస్. ఇట్లా చదివినప్పుడు రాత్రి అంతా నిద్ర లేకుంటే ఏమవుతుంది, ఆ brain అంతా ఆలోచించి ఆలోచించి ఉంది, దానికి రిపేర్ చేసుకోవడానికి టైం దొరకలేదు. దొరకకపోతే ఏమైంది, మళ్ళీ ఈ నైట్ అంతా చదివేసరికి నైట్ అంతా brain యాక్టివ్ ఉంది, అంటే దాని లోపల చాలా వరకు జామ్ పేరుకుపోయింది. ఆ జామ్ పేరుకోపోవడం వల్ల ఇంతకుముందు చదివింది ఏదైతే ఉందో అది కూడా మర్చిపోయే ఆస్కారం ఉందన్నమాట. సో కాబట్టి మన sleep అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కనీసం 8 గంటలు తప్పకుండా నిద్రపోవాల్సిందే, రైట్? మళ్ళీ ఇంకో ఏంటంటే కొంతమంది అనుకుంటారు నేను రాత్రి పడుకోలేదు కదా, దానికి బదులుగా మధ్యాహ్నం పడుకుంటాను. అది చాలా పొరపాటు. రాత్రి నిద్రపోవడమే చాలా మంచిది. రాత్రి ఉన్నదే మనకు పడుకోవడం కోసం. ఆ న్యాచురల్ లైట్, ఆ న్యాచురల్ డిమ్నెస్ అనేది మనకు మధ్యాహ్నం రాదు. కాబట్టి మధ్యాహ్నము ఏమాత్రం నిద్రపోయినా అది రాత్రి నిద్రకు సరితూగదనమాట. కాబట్టి మీరు పిల్లలకి తప్పకుండా ఎంకరేజ్ చేయండి, వాళ్ళను 8 గంటలు కనీసం పడుకునేటట్టు వాళ్ళకి చెప్పండి. వాళ్ళకు క్లియర్గా చెప్తే, దానికి ఎందుకు ఇట్లా పడుకోవాలని చెప్తే తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకరోజు కాకపోతే నెక్స్ట్ డే అలా అవుతుంటారు. కాకపోతే మనము కొంచెం పేషెంట్గా ఉండి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. ఆల్ రైట్, తప్పకుండా ఇది చేయండి. I'm sure మీకు ఇది నచ్చింది అనుకుంటా ఈ ఇన్సైట్. నేను మరిన్ని ఇన్సైట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ప్లీజ్ నా వీడియోలు మీరు చూస్తూ ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ బెల్ ఐకాన్ నొక్కి కూడా చూసుకోండి, ఎప్పటికప్పుడు నా వీడియోలు మీకు వస్తుంటాయి. Thank you so much.